జవహర్ నగర్ బాలాజీ నగర్ ప్రధాన రహదారిపై జీహెచ్ఎంసీ చెత్త లారీ ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందారు. మరొకరు కాలు కోల్పోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనలపై బీజేపీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇలా జరిగిందని మండిపడుతున్నారు. రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా లీడర్ రంగుల శంకర్ నేత ఆధ్వర్యంలో జవహర్ నగర్ పిఎస్ ముందు నిరసన తెలిపారు. రామ్కీ సంస్థ అధికారి శ్రీనివాస్ దీనిపై స్పందించి చెత్తబండి రావద్దని చెప్పారని అన్నారు. అయినా సరే ఆ నిబంధనలను అధికారులు పాటించడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఇదే రహదారిపై లారీ ఢీకొని ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. తర్వాత చెన్నాపురంలో మరొక వ్యక్తిని లారీ ఢీకొట్టడంతో అతని కాలు విరిగిపోయింది. మృతుడి కుటుంబానికి డంపింగ్ యాజమాన్యంతో చర్చలు జరిపించి ఆర్థిక సహాయం అందించినట్లుగా బీజేపీ నాయకులు తెలిపారు. జీహెచ్ఎంసీ కమిషనర్ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో పలుమార్లు దీనిపై ఫిర్యాదులు చేసినప్పటికీ స్పందించలేదని అన్నారు. అందుకే వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని బీజేపీ తరఫున కోరారు. ఈ నిరసనలో జవహర్ నగర్ బీజేపీ పశ్చిమ శాఖ అధ్యక్షుడు కలికోట కమలాకర్, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత తదితరులు పాల్గొన్నారు.
అవును స్వామి, నువ్వు అవు స్వామి, నువ్వు చూసుకుందామంటున్నావు.
తగ్గేదలే అంట సార్. మీ పోలీస్ స్టేషన్లోనే ఈయనేమంటాడు, బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిచ్చేసాడు బండి.
నువ్వు చూసుకుందామంటే మరి మేమేమన్నా స్వామి?
ఎవరు ఎవరు చూసుకుందామని చెప్పలే
మూసుకొని పోవాలా స్వామి?
ఏం చూసుకుంటావు?
స్వామి, నీకు తప్పు
నీతో
చెప్పనా స్వామి?
మాట్లాడుతున్నావు స్వామి.
మాకు ఏం పని సార్? నీతో మాకు ఏం పని సార్?
మాలలో ఉన్నావు, తప్పు మాట్లాడదు.
అది కాదన్నా స్వామి,
నీతో మాకు ఏం పని సార్?
మాట్లాడదు, మాలలో ఉన్నావు, తప్పు మాట్లాడదు.
ఆయన అట్లా అంటాడు, మేము కూడా గమ్మున వెళ్ళిపోవాలనా?
నువ్వు బండి ఫెయిల్, బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిస్తా అంటావు.
చూసి కదా పోలీస్ స్టేషన్ ముంగట వీళ్ళు చెత్త బండి ఎక్కిస్తారంట, ఏమన్నా బ్రేక్ ఫెయిల్ అయింది అంటారట.
బండి బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిస్తా అంటావు స్వామి. నువ్వు బ్రేక్ ఫెయిల్ అయింది ఎక్కిస్తే అయిపోతుంది అన్నావు.
ఈసారి ఏమంటే తగ్గలే అంటే చెత్త బండ్ల విషయాల చూడు రేటుకైతే
బ్రేక్ ఫెయిల్ అయింది ఎక్కిస్తే అయిపోతుంది అన్నావు. తప్పు మాట్లాడదు, మాలలో ఉన్నావు. మోక్షంలాగా ఉండాలి స్వామి, మోక్షంలాగా ఉండాలి.
తగ్గలే అంటే బ్రేక్ ఫెయిల్ అయింది అంటారట
ఏం మాట్లాడతావు స్వామి?
సార్. గిదా సార్, ఆఖరికి బీజేపీని చంపిస్తాడు. ఇక జవహర్ నగర్ బాలాజీ నుండి చెత్త బండ్లు రావద్దు, రావద్దు, రావద్దు. జవహర్ నగర్ బాలాజీ నుండి చెత్త బండ్లు రావద్దు, రావద్దు, రావద్దు. ఈరోజు జవహర్ నగర్లో బాలాజీ నగర్ రహదారి గుండా చెత్త బండ్లు రావద్దని చెప్పేసి మేమందరం డిమాండ్ చేసినాం. అందులో భాగంగానే ఇలా ఏదైతే మొన్న లాస్ట్ టైం ఇరవై ఎనిమిది తారీఖు చెత్త బండి అయినా ఇక్కడ మాత్రం లొల్లి పెట్టుకుండు, ఆయన నా మీద కేసు పెట్టుకొచ్చిండు. ఆయన బండే ఆయన బండే ఇలా ఒక ముసలైన కాలు ఎక్కించి రెండు కాళ్ళు కూడా కొట్టిండు. ఆయన మాలేసుకుంటూ ఆయన పేరు తెలియదు. ఆయన ఇక్కడ రుబాబు ఏమంటుండంటే, చెత్త బండ్లు నువ్వేందుకు ఆపుతావు, మీకేం అవసరం, నెక్స్ట్ టైం మా బండికి బ్రేకులు ఉండే ఎక్కిచ్చేస్తామంటుండు. ఇంకొక సాయం అంటుండు, మీరు ఏం చేస్తారో తగ్గలే అని పోలీస్ స్టేషన్లో మాట్లాడుతున్నారు. అంటే ఇంత ఘోరంగా ఉన్నది ఇక్కడ చెత్త బండి నడిపిస్తూ లోకల్ వాళ్ళది. ఇప్పుడు ఏదైతే డంపింగ్ యార్డ్ యాజమాన్యం శ్రీనివాస్ ఉండో ఆయన మాకు హామీ ఇచ్చిండు, రెండు రోజులలో చెత్త బండ్లు రాకుండా చేస్తా అన్నాడు. ఆ వీడియో కూడా మేము తీసుకున్నాం.
ఈ విషయం ఎందుకు చెప్తామంటే మేము జిహెచ్ఎంసీలు ఇచ్చినాం, సిఎస్ఆర్కి ఇచ్చినాం, ట్రాఫిక్ సిఎస్ఆర్కి ఇచ్చినాం, మున్సిపాలిటీ ఇచ్చినాం. వాళ్ళు సీరియస్గా వీళ్ళకి కూడా చెప్పారు. ఇప్పుడు శ్రీనివాస్ ఎండి ఎవరైతున్నారో ఆయన చెప్పిండు, ఒకవేళ రెండు రోజుల తర్వాత చెత్త బండ్లు వస్తే మాత్రం ఇక మేమైతే ఊకునే అని చెప్తున్నాం. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, కాళ్ళు పోతున్నాయి, చేతులు పోతున్నాయి, మా రోడ్లు ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, మా తినే వస్తువులు ఖరాబ్ అవుతున్నాయి. మా జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం. కాబట్టి ఎన్ని కేసులను వేసుకుంటాం, రెండు రోజుల తర్వాత చెత్త బండ్లు వస్తే మాత్రం ఇక మేము ఏందో చూపిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జవహర్ నగర్ చెత్త బండ్లు రావద్దు. రామ్కి రామ్కి చనిపోయిన బాధితునికి రామ్కి సంస్థ వెంటనే. నమస్కారం. ఇవాళ ఏదైతే ఈ జవహర్ డంపింగ్ యార్డ్ వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి, మేము దీని విషయంలో జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాం. మన జిహెచ్ భయపడతారు నాకు. ఇప్పుడు సిఎస్ఆర్ కూడా నీకోసమే ఫోన్ చేస్తాడు, ఏమంటే శ్రీనివాస్ నాయుడు శ్రీనివాస్ మా ఒక్కటి బాగా నుంచి వెహికల్స్ లేదని చెప్పి ఒక్కటే మాట సార్, అంతే. మాకు మాకు వేరే అవసరమే లేదు, ఒక్కటే మాట జస్ట్ అంతే.
నేను ఒక్క నిమిషం విను. రేపు ఈ టైం వరకు ఈ టైం వరకు
చెత్తబండి రావద్దని చెప్పేసి డైరెక్ట్గా
నేను ఒక మనిషిని పెడతా, ఆడ ప్రతి ఒక్కరికి చెప్తా, ఏది జవహర్ నగర్ రోడ్ నుంచి రావద్దు అని చెప్తాను. చెప్పిన తర్వాత రేపు ఈ టైం టైం రేపు ఈ టైం నుంచి ఎవరైనా వచ్చారనుకో నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను.
ఒక రెండు రోజులు టైం ఇస్తాము, రెండు రోజులు టైం ఇస్తాము.
ఆ, రేపటి నుంచి మనిషి
మీరు బాధ్యత చెత్తబండి రాకుండా చెప్పండి, ఎందుకంటే మీ మీదే డిపెండ్ ఉంది అంతా.
ఆ, రే రేపటి నుంచి వాళ్ళు మనిషి పెడతారు కదా అన్న.
నేను నేను ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు నేనంటే నేను నా దగ్గరికి రాకుండా నేను చేయగలను, కానీ ఏంటంటే ఇప్పుడు లోకల్ సిఐ గారు సార్ కూడా చెప్పిన ఆల్రెడీ, సార్
అదే
మీరు ఒక్కటేనా, మీరు ఒక్కటే మరి ఇక్కడ బాలాజీ నగర్ నుంచి వచ్చే చెత్తబండి మీరు తీసుకోకూరి,
సార్ సార్ కూడా ఏం చెప్పారంటే నేను సార్ నేను సార్ కూడా అదే చెప్పిన, ఒక్క నిమిషం వినా, నేను సిఐ సార్ కూడా అదే చెప్పిన, ఎవరికి ట్రాఫిక్ సిఐ సార్ ఇక్కడ బాలాజీ నుంచి వస్తే మీరు కేసులు పెట్టండి సార్, లోపల తీసుకుపోయండి అని కూడా చెప్పిన నేను.
ఆ, మీ డ్రెస్ కోడ్తోని సెక్యూరిటీ పెట్టండి. మీ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా.
ఎందుకంటే మాకు.
नजीक हो, हाँ।
अभी पच्चीस हजार है। एक बार ठहरो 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 ठहरो, सुनो मेरी बात, सुनो सुनो मेरी बात।
इधर सुनो जी,
अभी ये पच्चीस हजार है, अभी आपका बैंक का अकाउंट नंबर आया उसमें डालते हैं और नरेंद्र एम्बुलेंस आपको अरेंज करता, आप एम्बुलेंस में जाओ, आप आप उधर पहुंचने से पहले हम लोग वो अकाउंट में जमा कर देते हैं, बाकी मसला ठीक है। जो भी प्रॉब्लम है तो साहब को कांटेक्ट करना, ठीक है।
नंबर है मेरा।
नंबर है, नंबर है ना, हाँ नंबर है तो उस हिसाब से कुछ भी तकलीफ है तो उनसे बात करना, नहीं तो नरेंद्र को बात करो, ठीक है।
अभी दो लाख पच्चीस हजार रुपये बैंक अकाउंट में डालेंगे। हाँ सुने।
सुनो सुनो एक बार।